నర్సాపురం మండలం సీతారాంపురం గ్రామంలో స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ అటానాస్ కాలేజీలో ఎంసీఏ ఎంబీఏ బీబీఏ విభాగాలలో ఓరియంటేషన్ ప్రోగ్రామ్ స్వర్ణాంధ్ర కళాశాలలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా స్వర్ణాంధ్ర కళాశాల చైర్మన్ కెవి సత్యనారాయణ పాల్గొన్నారు ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణలో చదువుకుంటే ఉన్నత స్థాయిలకు ఎదుగుతారు అన్నారు ప్రతి ఒక్కరూ లెక్చరర్స్ చెప్పిన పాఠాలను విని మంచి మార్కులు తెచ్చుకోవాలన్నారు ఎంబీఏ స్టూడెంట్ సుస్మిత కళాశాల చైర్మన్ కేవి సత్యనారాయణ బొమ్మను పెన్సిల్ తో గీసి చైర్మన్ కు గిఫ్ట్ గా ఇవ్వడంతో చైర్మన్ విద్యార్థిని అభినందించారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సురేష్ కుమార్ మరియు ఏఎన్ఎల్ కుమార్ ఎంసీఏ హెడ్ డాక్టర్ ఘంటా గ్రేస్ ఎంబీఏ విభాగాధిపతి బీసీఏ హెడ్ ఓసూరి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు మన బ్రెయిన్ ఎలా శాక్రిటైజ్ అవుతుంది మనం చేసే పని మీద మన ఆలోచన మన చేస్తా థ్యాంక్స్ చెప్తాం ఈ కాలేజీని తమ వృత్తులైన భవిష్యత్తు వైపుకి మర్చిపోవటానికి కొన్న విద్యార్థి విద్యార్థులందరికీ నా శుభాభినుభాశిషులు నా ముందు మాట్లాడిన ఎంసీహెచ్ఓడి గారు ఎన్పిహెచ్ ప్రిన్సిపల్ గారు వీరందరూ కూడా ఫోకస్ ఆన్ ప్రాక్టీసెస్ గురించే మాట్లాడారు వీటిని మీరు అర్థం చేస్తూ మీ జీవితంలో అనువయించుకోవాలని మరొకసారి గుర్తు చేస్తూ ఈరోజు తెలుగు భాషా దినోత్సవం మన భాష మన్ కీ బాత్ లో ముందుగా ఆయన వచ్చి చెప్పినట్టున్నారు అడిగితే ఏ మహనీయుడు పుట్టినరోజు వల్ల ఈవేళ తెలుగు భాషా దినోత్సవం ఒక చింత తెలుస్తారు ఎవరికైనా విద్యార్థులకు ఐడియా ఉందా నిలుగు వెంకట రామ్మూర్తి ఎందుకు చెప్తున్నానంటే ఆయన కూడా మనలానే జన్మించారు అంటే ఏ పని మీదైనా మాస్టర్స్ ముందు నా ముందు మాట్లాడిన ఒకరిలో ప్రాక్టీస్ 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 కాపీ చేయకపోతే ప్రాక్టీస్ చేయండి అని చెప్తున్నాను తన పేరు మీదుగా ఈ తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకునేటట్టుగా ఆయన మన భాష మీద అంత పట్టు సాధించారు మీరు కూడా కంప్యూటర్ అప్లికేషన్స్లో కానివ్వండి అది మేనేజ్మెంట్స్ అడ్మినిస్ట్రేషన్లో కానివ్వండి మీదైన శైలిలో మీరు ఒక ముద్ర తీసుకురావాలంటే ఇది అమోఘమైన కాలం డిగ్రీ వాళ్ళకి మూడు సంవత్సరాలు మాస్టర్స్కి రెండు సంవత్సరాలు ఈ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా మీరు పూర్తిగా అంకిత భావంతో ఈ పదిహేను సంవత్సరాల ఎడ్యుకేషను పన్నెండు సంవత్సరాల ఎడ్యుకేషన్ ఏ విధంగా గడిపారు అనేది ఒకసారి సింహాలోకనం చేసుకుంటూ భవిష్యత్తులో ఎట్లా మీరు మంచి స్థితికి వెళ్ళడానికి మీదైన మద్దతుని సాధించడానికి మీరేం చేయాలో ఈ వాటికే మీరందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వయసు పూర్తి చేసుకున్న వయోజనం మీ అందరికీ కూడా మీ ఆలోచన మీద మీ పనుల మీద మీకు ఒక నైపుణ్యం ఉందని నేను భావిస్తూ ఆ నైపుణ్యాన్ని మీ భవిష్యత్తు కోసం రాబోయే నలభై సంవత్సరాల భవిష్యత్తుకి నెక్స్ట్ ప్రాక్టీస్ ఇంత అనుకూలమైన ఉద్యోగించినప్పుడు ఉండదు వాళ్ళు చూస్తారు ఇప్పుడు మీరు సమీ నేర్చుకోవడానికి పెంచుకోవడానికి इकड़ना अवकाश ने महदावकाश पनीचेलाट्यूशन फॉर वेरियस कोर्सेस I promise you that when you are going to complete the course, we will arrange the placement offer to you. Don't worry about it. Because a team of faculty member give a knowledge, a set of other people are giving skill practice. We arrange external experts to give you a enhancing certificate courses knowledge. All right. Today, my advice to all everyone you can prepare your resume today what is resume it's a bio data correct huh? first you can write everything about yourself then you have to talk you can write about your skill area okay so what are things you want you can believe within the two years within the three years definitely you will complete everything. For that, we can give 100% guarantee. But you your to be Daily you have to spend time to learn. Daily, you have to spend time to update. Particularly for BCA course and BBA course, the new course you are studying under engineering college. Okay, the same course, right, running in all other college. Your syllabus is totally different. Your uh, teaching methodology is totally different. You are having more skill than others. That's why I am saying that you are eligible to get a job within three years. Okay, one point for the BBA course, bright opportunity available. Even the MBA also bright opportunity available because you became a manager everywhere. Correct?